ఆదికేశవ అలా రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా అక్కడ రోడ్డు మీద కొంతమంది జనం గుమిగూడి ఉంటారు. ఇక ఏమైందా అని చెప్పి ఆదికేశవ అక్కడికైతే వెళ్తాడు. ఇక రమ్య అక్కడ యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోయి ఉంటుంది. అది రమ్య అని తెలియక ఆదికేశవ అయితే ఆమెను వెనక నుండి చూసి ఏంటి ఏమైంది అని చెప్పి అక్కడ ఉన్న కొంతమందిని అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఒక ఆడావిడ యాక్సిడెంట్ అయి పడిపోయింది. ఈవిడిని చూస్తే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఉన్న ఆవిడ కానట్టుగా ఉంది. ఏంటో చాలా రక్తం పోయింది, యాక్సిడెంట్ అయి చాలా సేపు అయింది అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే ఆదికేశవ అయితే అయ్యో ఎవరో అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికైతే అంబులెన్స్ వస్తుంది. అంబులెన్స్ రావటంతో రమ్యని ఎక్కించాలని అందరూ ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఆదికేశవ అయితే ఆవిడని చూస్తూ అయ్యో ఎవరో ఏంటో చాలా రక్తం పోయినట్లుగా ఉందే అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రమ్యని అంబులెన్స్ ఎక్కించాలని అనుకుంటారు. ఇక అందరూ కూడా తలో సాయం చేస్తూ ఉంటారు. ఇక ఆదికేశవాని కూడా మీరు కూడా సాయం చెయ్యండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో ఆదికేశవ రమ్య కాళ్ళు పట్టుకుంటాడు. కాళ్ళు పట్టుకొని ఇలా లేపుతూ ఉంటాడు. ఇక రమ్య ముఖానికి తన చీర కొంగు కప్పి ఉండటంతో అది గమనించక ఆదికేశవ అయితే ఆవిడని చూడకుండా ఆవిడ రమ్యనైతే అలా అంబులెన్స్ ఎక్కిస్తూ ఉంటాడు. అలా రమ్యనైతే దగ్గరుండి అంబులెన్స్ ఎక్కిస్తూ ఉండగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆవిడ్ని ఎలాగైనా సరే బ్రతికించండి అని చెప్పి వాళ్ళతో చెబుతూ ఉంటారు. ఇక ఆవిడైతే అలా రమ్యనైతే అంబులెన్స్లో అయితే ఎక్కించేస్తారు. అది చూసి ఆదికేశవ అయ్యో ఈవిడ ఎవరో ఏంటో అని బాధపడతాడు. Please subscribe our channel.